ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారి ఇంటి మీద ఈ దేవత నీడ పడింది. సెప్టెంబర్ 15 లోపుగా మీకు జరగబోయే అద్భుతం ఇదే. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు సెప్టెంబర్ 15 లోపుగా ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. తులారాశి వారి యొక్క ప్రేమ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే గనుక మీ యొక్క రిలేషన్షిప్లో భవిష్యత్తు కలలు, ప్రణాళికల గురించి మీ భాగస్వామితో పంచుకోవడానికి ఈ సమయం అనేది సరైన సమయంగా చెప్పవచ్చు. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. రిలేషన్షిప్లో ప్రేమ పెరిగే అవకాశం ఉంటుంది. భాగస్వామితో భావోద్వేగ బంధం బలంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఒంటరి జాతకులు ఈ సమయంలో ముఖ్యంగా ఒక వ్యక్తి పట్ల ఆకర్షణీయంగా వారిని ఇష్టపడతారు. అభిరుచులు, ఆలోచనలు కూడా కలవడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఎంతో కాలం నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి తులారాశి వారికి ఈ సమయం అనేది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా మీకు మంచి మంచి సంబంధాలు వచ్చి వివాహం జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కెరియర్ వారీగా చూసినట్టయితే గనుక మీ కెరియర్లో పలు మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎంతో కాలం నుంచి మీరు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ప్రమోషన్లు కానీ లేదా వేరే ప్రదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి అనుకుంటున్న తులారాశి వారికి ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. మీ మీ కార్యాలయాల్లో పరిచయాలు పెరిగే అవకాశం ఉంటుంది. చేసిన పనులకు శ్రమకు తగిన ఫలితం అనేది కూడా లభించబోతుంది. ఈ రోజు మీరు వృత్తిలో పురోగతి సాధించబోతూ ఉన్నారు. వృత్తి జీవితంలో గణనీయమైన మార్పుల కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ఈ సమయంలో మీరు గణనీయమైన విజయాలు సాధించబోతున్నారు. కెరియర్లో ఎదుగుదల అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఎదుగుదలపై దృష్టి అనేది పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో అంటే సెప్టెంబర్ 15 లోపుగా ఈ తులారాశి వారికి ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ఈ సమయంలో అదృష్టం అనేది మీ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఎన్నో అద్భుతాలు, ఎన్నో అవకాశాలు మీకు కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఈ సమయంలో నిరాశ చెందడం కానీ లేకుంటే ఇలాంటి అవకాశాలు బోలెడు సార్లు వచ్చాయి కానీ మాకెప్పుడూ కూడా మంచి జరగలేదు అన్న ఉద్దేశంతో వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి. ఈ సమయంలో మీకు వచ్చినటువంటి అవకాశాల్ని మీరు వినియోగించుకుంటూ ముందుకు వెళితే కనుక మంచి ఫలితాలు చూడగలుగుతారు. కెరియర్లో ఎదుగుదల అనేది చాలా స్పష్టంగా ఉండబోతుంది ఈ సమయంలో తులారాశి వారికి. ఆర్థిక స్థితిలో జరగబోయేటటువంటి మార్పుల గురించి చూసినట్టయితే కనుక ఆర్థిక స్థితిలో మీరు పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా లాభాలు చూసేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీ వ్యాపారంలో కానీ లేదా ఇతర బిజినెస్ల్లో మీరు ఏదైతే పెట్టుబడి పెట్టారో దాని నుంచి అయితే మీరు డబ్బు సంపాదించే అవకాశం అనేది ఈ సమయంలో మనకి అధిక శాతమే కనిపిస్తూ ఉంది. ఆర్థిక పురోగతి కోసం డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అనవసరపు ఖర్చులు చేయడం కానీ డబ్బును అధికంగా ఖర్చు చేయడం కానీ మంచిది కాదు. ఆదాయం పెరగడానికి కొన్ని మార్గాలు అనేవి కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తాయి.
ఇన్ని రోజులు కూడా ఆదాయం కోసం చూసిన అవకాశాలు దొరకపోవడం వంటివి జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో మీకు ఖచ్చితంగా ఆర్థికంగా డబ్బు సంపాదించడానికి మంచిగా ఈ సమయం బాగుండబోతుంది. ఈ రోజు డబ్బు సంపాదన కోసం చేసే పనుల్లో మంచి ఫలితాలు చూడగలుగుతారు. శ్రమకు తగిన ఫలితం అనేది కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. అనుకోని ఆదాయ మార్గాలు, మంచి ధనం వస్తుంది. కానీ ఆర్థిక విషయాల్లో పెద్దగా రిస్క్ తీసుకోకూడదు. తొందరపడి మీరు కనుక ముందుకు అడుగులు వేస్తే ఆర్థికంగా మీరు చాలా వరకు కూడా కోల్పోతారు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ, అనవసరపు డబ్బు ఖర్చు చేయడం కానీ ఈ సమయంలో వీరికి అంతగా మంచిది కాదు. ఆరోగ్య స్థితి పరంగా చూసినట్టయితే కనుక ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎంతైనా వహించాల్సి ఉంటుంది ఈ తులారాశి వారు. సెల్ఫ్ కేర్ అనేది చాలా అవసరం. తులారాశి వారు ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్యం గురించి పెద్దగా ఆలోచించరు. ఎప్పుడూ కూడా వీరికి ఏదైనా చిన్న బాధ అనిపించినా మానసికంగా చాలా స్ట్రెస్ పెట్టేసుకుంటూ ఉంటారు. దీని కారణంగానే వీరి ఆరోగ్యం అనేది ఎప్పుడూ కూడా వీరు అంతగా పట్టించుకోరు. అయితే ఈ సమయంలో మీరు క్రమం తప్పకుండా మీ ఆరోగ్యం గురించి పట్టించుకోకపోతే ఎంత అదృష్టం ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి తులారాశి వారు తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యా జీవితం పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారని చూసినట్టయితే ముఖ్యంగా చెప్పాలంటే తులారాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క విద్యా జీవితంపై చాలా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. వీరెప్పుడూ కూడా చదువు బాగా చదువుకోవాలి అన్న మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందుకే దీని కారణంగా ఈ రాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క చదువు గురించి బాగా ఆలోచిస్తారు. ఈ సమయంలో కూడా మీ చదువు చక్కగా ముందుకు వెళ్ళబోతుంది. బద్ధకాన్ని చూపించడం మంచిది కాదు. ఈ సమయంలో ఏదైతే సీట్ల కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అవి కూడా ఈ సమయంలో మీరు దక్కించుకునే ఛాన్స్ ఉంటుంది. పరీక్షల్లో మంచి మార్కులు రావడం వంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే సెప్టెంబర్ 15 లోపుగా తులారాశి వారి యొక్క జీవితంలో దేవుడి నీడ రావడం కారణంగా వీరి యొక్క జీవితం అనేది మారబోతుంది. ఎంతో కాలం నుండి ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యలు దూరం అవుతాయి. అయితే అదృష్టం వచ్చింది అని తెలియడానికి చాలా సంకేతాలు ఉంటాయి. కొన్నిసార్లు అనుకోకుండానే అదృష్టం మన వెంట వస్తూ ఉంటుంది. వాటిని మనం నెగ్లెక్ట్ చేయడం అనేది మంచిది కాదు. ఊరికే అలా వస్తూనే ఉంటాయి అని చెప్పి వదిలేయడం కూడా మంచిది కాదు. ఈ సమయంలో ఏ అవకాశం వచ్చినా కూడా వినియోగించుకుని ముందుకు వెళ్లే ప్రయత్నం అనేది చెయ్యండి. ఒక అడుగు ముందుకు వేయండి. గతం గురించి మాత్రం ఆలోచన చేయకండి. గతంలో జరిగిన దాన్ని వదిలేసి కనుక ముందుకు అడుగులు వేస్తే మీరు మంచి ఫలితాలనేవి చూడగలుగుతారు. గతంలో జరిగిన విషయాల గురించి అతి ఆలోచన మాత్రం అస్సలు చేయకండి. గతం గత అనుకుని ముందుకు వెళితే కనుక ఈ సమయంలో ఈ రాశి వారు మంచి ఫలితాలనేవి తప్పనిసరిగా చూడగలుగుతారు. మీకు ఈ సమయంలో శివపార్వతుల యొక్క నీడ మీ జీవితంలో పడబోతుంది. ముఖ్యంగా వారి యొక్క అనుగ్రహం కారణంగానే ఈ సమయంలో మీ జీవితంలో మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఆదాయ మార్గాలు కానీ, మంచి మంచి అవకాశాలు కానీ, మీ జీవితంలో ఉన్నటువంటి టెన్షన్స్ పోవడానికి అవకాశాలు కానీ ఇవన్నీ కూడా ఈ సమయంలో మనకి స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఎంతో కాలం నుంచి ఏదైతే మీరు కోరిక తీరడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో, లేదా మీ కుటుంబం విషయంలో కానీ, మీ పిల్లల విషయంలో కానీ, లేదా ఆదాయం సరిగ్గా రావడం లేదని కానీ వీటన్నిటి గురించి బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా దూరం అయ్యేటటువంటి సమయం అనేది రాబోతూ ఉంది. కాబట్టి ఆ సమయాన్ని కనుక మీరు సరిగ్గా యూజ్ చేసుకుంటే ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే చూడగలుగుతారు ఈ తులారాశి వారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా, అతిగా గొడవలు పెట్టుకోకుండా ఉంటూ అందరూ సంతోషంగా నవ్వుతూ ఉంటే ఆ శివపార్వతులు మీకు అంతా మంచి చేస్తారు. ఎప్పుడూ కూడా ఎక్కడైనా గొడవలుగా ఉన్నా లేదా శుభ్రం లేకపోయినా ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కూడా మన ఇంటికైతే రాదు. కాబట్టి ఈ సమయంలో ఏంటంటే తులారాశి వారు ఎటువంటి గొడవలు లేకుండా మనశ్శాంతిగా వచ్చిన అవకాశాన్ని అసలు దాన్ని ఏ విధంగా వినియోగించుకుంటే మంచి జరుగుతుంది అన్న కోణంలో ఆలోచించి కనుక ముందుకు అడుగులు వేస్తే ఖచ్చితంగా లాభం చూస్తారు. జీవిత భాగస్వామితో కూడా ఈ సమయం అనేది బాగా కలిసి రాబోతుంది. కుటుంబ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. అది మీ చేతుల్లో మాత్రమే ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, అంటే ఆస్తికి సంబంధించిన తగాదాలు కానివ్వండి, లేదా ఇతర తగాదాలన్నీ కూడా ఈ సమయంలో దూరం అయ్యేటటువంటి అవకాశం అనేది చాలా స్పష్టంగా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అనుకోని రీతిలో మార్పులు చూడబోతున్నారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న తులారాశి వారికి సంతాన యోగం కనిపిస్తూ ఉంది. మంచి భర్తతో వివాహం జరిగేటటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి స్పష్టంగా కనిపిస్తుంది. ఏమైనా కొత్త బిజినెస్లు మొదలు పెట్టాలి అనుకున్నా, స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకున్నా కూడా ఇది వీరికి సరైన సమయంగా చెప్పవచ్చు. ఎటువంటి విధంగా కూడా మీకు చెడైతే కనిపించడం లేదు. కాబట్టి తులారాశి వారు ఆచితూచి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ కనుక ముందుకు అడుగులు వేస్తే అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారు. చూశారు కదా తులారాశి వారికి సెప్టెంబర్ 15 లోపుగా ఏ విధంగా ఉండబోతుంది, ఏర్పడబోయేటటువంటి ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.